హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు మళ్ళా ఒక కోడి పిల్లలు చేసింది. ఆ కోడి కూడా సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఈ కోడి వచ్చేసి మొత్తం 9 పిల్లలు చేసింది, 2 పిల్లలు పోయినాయండి, 7 పిల్లలు నిలబడినాయి. ఆ 7 పిల్లలు కోడి, ఓకేనా? అదే మొన్న పెట్టాను కదా ఒకటి పెద్దది పెట్ట ఒకటి, ఆ పెట్ట ఒక దానికి 10 పిల్లలు ఉన్నాయి. 10 పిల్లలు ఉంటే దానికి ఇప్పుడు అదే మొన్న ఒక పెట్టను పెట్టాను కదా పెద్ద పెట్టని, ఆ పెట్టకాడ కూడా 9 పిల్లలు ఉన్నాయి. 10 పిల్లలు ఉన్నాయి కానీ ఒక పిల్ల మిస్ అయిపోయింది, 9 పిల్లలు మిగిలినాయి. అవి 9 ఈ ఒక 7, మొత్తం 16 పిల్లలు. ఇదో ఈ పిల్లలు అండి, ఇవి 9, అవి ఒక 7, మొత్తం వచ్చేసి 16 పిల్లలు. 16 పిల్లలు, ఆ 2 పెట్టెలు మొత్తం బల్క్ మీద ఇస్తానండి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు చెప్పండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి, ఓకేనా? 16 పిల్లలు, 2 పెట్టెలు మొత్తం కలిపేసి నేను 6000కి ఇస్తానండి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఓకే అండి, ఓకే అండి. పిల్లలు అయితే మంచి పిల్లలు అండి, అన్నీ పెద్ద వరుస కోళ్ళే, పెద్ద వరుస కోళ్ళే ఇవన్నీ కూడా. డ్యాగ పుంజుకి దిగిన పిల్లలు ఇవన్నీ. ఓకేనండి.